ఏమన్నావు ఇప్పుడు? అబ్బో.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఏయ్.
ఎవరంటారు అప్పుడు ఆ మాట అది? ఏమో, ఎవరంటారు అట్లా?
సీతరు, సీతరాని సీతరు చెప్పు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అట్లా? మీ టీచర్ చెప్పిందా? ఓర్ని, మీ టీచర్ లిటిల్ సింగం చూస్తుందా? ఏం చూస్తుంది మీ టీచర్? లిటిల్ సింగం చూస్తుందా రా? ఏమంటది?
చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఏమంటది మీ టీచరు? ఏ కట్టేయమన్నా, ఆ కట్టే తీసుకో, వీడు చెప్తలేడు.
చెప్పు అంటే చెప్పు.
మీ టీచర్ ఏమంటది?
ఇప్పుడు చెప్తుగా.
అంటదా?
ఇగో ఇటు చూడు, ఇటు. ఇగో ఇగో. ఇటురా, ఇగో ఇగో ఇగో.
అడుగుతావా మీ మేడంని? అడుగుతావా మరి? ఏదిరా మీ అమ్మమ్మ ఏది, నానమ్మ ఏది? పాముందాడా? సరే కానీ ఇదిగో, మీ టీచర్ ఆట మాజీ సటక్లీ అంటదా? లిటిల్ సింగం చూస్తుందా అంటనా మీ టీచరు? ఎరా, లిటిల్ సింగం చూస్తుందా మీ టీచరు?
పామును కొడతానంట.
అరే.
పామును కొట్టు, పామును కొట్టు, కొట్టు, కొట్టు. ఏయ్, ఏయ్. చచ్చిపో, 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 చచ్చిపో. గడ్డి వీకిన పైసలు అడుగుతాను బాబా పెదనాన్న.
ఏం చేస్తున్నావురా? పాము కొడుతున్నావా? ఏడుంది పాము? బండలుందా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? బండలు తీస్తున్నావా? ఏముందిరా? ఏం చేస్తున్నారు? ట్రాక్టరా? నడుపుతావా? ఆ? ట్రాక్టర్ నడుపుతావారా? మరి ఎందుకు ఉరుకుతున్నావు ట్రాక్టర్ అని?
అరే.
మీ అమ్మమ్మ ఏం చేస్తుంది ఇంట్లో? ఓ ఓ, వెనక బండి ఉంది, కులవాడతావు. అవసరమారా నీకు?